చిన్ని అయితే అక్కడ పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి అయితే మల్లెపూలు కుడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న చిన్ని ఇలా అంటూ ఉంటుంది, నాన్న ఎప్పుడు కూతురికైనా హెల్ప్ చేసేది, భార్యకి ఒక్కసారైనా నువ్వు హెల్ప్ చేయవా, అమ్మకి హెల్ప్ చేయి నాన్న అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలరాజు కావేరి వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో కావేరి మల్లెపూలు కుట్టేసి ఆ దండని చూపిస్తుంది. నా పని పూర్తయిపోయింది, నాకు ఏ హెల్ప్ అవసరం లేదని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే పని పూర్తయిపోతే అలా చేస్తారా, అయినా సరే అమ్మకి నువ్వు హెల్ప్ చేయాలి, అది ఎలా అంటే మల్లెపూలు పెట్టడంలో కూడా హెల్ప్ చేయొచ్చు నాన్న అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలరాజు అలాగే కావేరి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా అలా ఉండిపోతారు. ఇక చిన్ని అయితే ఏంటి నాన్న నేను చెప్తుంటే నీకు అర్థం కదా, వెళ్ళు అమ్మ తలలో మల్లెపూలు పెట్టి నువ్వు అమ్మకి హెల్ప్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలరాజు అయితే చిన్ని మాట కాదని లేక వెళ్ళి కావేరి చేతిలో ఉన్న మల్లెపూలు తీసుకొని తనైతే కావేరి తలలో పెట్టడానికి వస్తాడు. ఇక కావేరి తలలో అయితే ఆ మల్లెపూలు పెడుతూ ఉంటాడు. అది చూసి కావేరి చాలా సంతోషిస్తుంది. ఇక కావేరి అలాగే బాలరాజు వాళ్ళిద్దరూ కూడా మల్లెపూలు పెట్టుకుంటూ చాలా సరదాగా ఒకరినొకరు చూసుకుంటూ సంతోషిస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న చిన్ని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న బాలరాజు కావేరి తలలో మల్లెపూలు పెడుతూ వాళ్ళ గతాన్ని గుర్తు తెచ్చుకొని చాలా సంతోషిస్తారు. ఇదంతా చూసి బయట నుండి ఉన్న చిన్నమ్మ అలాగే హాఫ్ టికెట్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ముగ్గురిని ఇలా చూసి చాలా సంతోషిస్తారు. ఇక హాఫ్ టికెట్ ఇలా అంటూ ఉంటాడు, ముగ్గురు కూడా ఎంత చూడ చక్కగా ముచ్చటగా ఉన్నారమ్మా, వీళ్ళకి ఎవరి దిష్టి తగలకూడదు అని చెప్పి హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. అలా బాలరాజు కావేరి తలలో మల్లెపూలనైతే పెడుతూ ఉంటాడు. పెడుతూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న బాలరాజు అలాగే కావేరి చిన్ని వాళ్ళ ముగ్గురు కూడా సంతోషిస్తారు. అలా వాళ్ళైతే చాలా సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న చిన్ని చాలా సంతోషిస్తుంది. If you like this video please subscribe.